చేశారు.
కబ్జాలు కొల్లేరు కావచ్చు, బుడమేరు పరిసర ప్రాంతాలు పూర్తిగా కబ్జాలు కదా, వెంచర్లు వేశారు.
అది ఒక సైడ్ అండి. ఇప్పుడు అది ఇంకో సైడ్ ఒకటి ఏంటంటే ఇది రెగ్యులేటర్ సార్. ఇది రెగ్యులేటర్ కి బ్యాక్ సైడ్ ఇక్కడ నుంచి బీడీసీ ఛానల్ కృష్ణానదికి వెళ్ళిపోతుంది.
అవును
మీరు చెప్తున్న కబ్జాలు ఎక్కడ? ఈ రెగ్యులేటర్ లాక్లు ఎత్తామనుకోండి, వాటర్ ట్రావెల్ అది కొల్లేరుకి వెళ్ళిపోతా ఉంటుంది వాటర్.
అవును అవును అవును
ఆ వాటర్కి వెళ్ళే దారిలో కబ్జాలు, ఇది వేరు అది వేరు. ఇప్పుడు ప్రాబ్లం ఇది. ఇక్కడ కనుక సెట్ అయిపోయి ఉంటే ముప్పై ఏడు వేల ఐదు వందల యాభై ఐదు క్యూసిక్స్ the already work జరిగిపోయి ఉంటే ఈ ఎక్సెస్ ఫ్లడ్ అటు వెళ్ళిపోయేది, కొంతవరకు డ్యామేజ్ కంట్రోల్ జరిగేది. అదేమో పదివేల క్యూసిక్స్ కే ఉంది, జగన్ జగన్మోహన్ రెడ్డి గారు ఆపేశారు, ఆ వర్క్ చేయలేదు.
అవును
ఆ వర్క్ చేయలేదు కాబట్టి అది ఎగదన్నేస్తుంది, ఎగదన్నేస్తుంది కాబట్టి లోపల ఎత్తారు.
అవును
లోపల ఎత్తే ముందుకు వచ్చేసింది. దాని ముందుకు వచ్చేటువంటి తన దారి తన దారిలో తను వెళ్ళిపోయింది. ఆ దారిలో కాలనీలు వచ్చింది. దాని పాపం ఏమి దాని పాపం ఏం చేసిందంటే బొమ్మాయి పాపం అది. దాని దారిలో మనం ఆక్యుపై చేసి ఆ బండ్లన్నీ కబ్జా చేసి లేఅవుట్లు చేసి చక్కగా వందల కోట్లకి అమ్మేసుకున్నారు కదా. ఇలా రియల్ ఎస్టేట్ వెంచర్లు చేసి వెంచర్లు చేసి అమ్మేసుకున్నారు కదా. దానివల్ల ఇంకా సమస్య పెరిగిపోయింది.
అవును
రెండు వేల పదిహేను పదిహేను పద్నాలుగు ముందు కూడా ఇటువంటి బుడమేరు సారవ విజయవాడ ఎన్నో దశాబ్దాలకు చూస్తాను. నేను కూడా నాకు చిన్నప్పుడు కూడా చూశాను. నైన్టీన్ నైన్టీలో కూడా నేను స్వయంగా కూడా అక్కడ సైకిల్ వేసుకుని వెళ్ళాను. అది వేరే విషయం. ఇప్పుడు సమస్య ఇంకా పెరిగిపోవడం కారణం ఏంటంటే మెయిన్ ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో ఏ చోట అయితే కట్టకూడదో, లేఅవుట్ పర్మిషన్ ఇవ్వకూడదో, మీకు ఒకటి చూపిస్తాను.
right sir. ఓకే
ఇది ఈ సిటీ డిజాస్టర్ మేనేజ్మెంట్ ప్లాన్ అండి. ఇది విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ వెబ్సైట్ లో రెండు వేల పదకొండులో అప్పుడు మున్సిపల్ కమిషనర్ గారు ప్రిపేర్ చేసిన ప్లాన్. డిజాస్టర్ అంటే విపత్తు నివారణ ప్రణాళిక విజయవాడది. విజయవాడకి దీనిలో బుడమేరుతో వచ్చే సమస్యలు ఏంటి, ఏ రకంగా రెమెడీ చేయాలని చెప్పి ఆల్రెడీ ఇచ్చారు నివేదిక.
okay right right
దీనిలో ఏం చెప్పారంటే అప్పుడే చెప్పారు రెండు వేల పదకొండులో, అవన్నీ మీరు తొలగించాలి, ఎవరన్నా ఇల్లు కట్టుకుంటే ఏడెనిమిది అడుగులు పైనే కట్టుకోవాలి, కింద కట్టుకోకూడదు, అలాగే రిటైనింగ్ వాల్ కట్టాలి అని అప్పుడే ఇచ్చారు నివేదికలు.
right sir right okay
ఎన్ని తుమ్మలు తొక్కేశారు, మొత్తం పాడు చేశారు. ఈ రోజు మొత్తం బురద మా ప్రభుత్వమే చెల్లే ప్రయత్నం చేస్తారు పవన్ గారు.
right sir. ఇక.